సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేస్తే ఈ ఛానల్కి మీరు సబ్స్క్రైబ్ అవుతారండి. అలానే పక్కనే ఉన్న నోటిఫికేషన్ బెల్ ఐకాన్ని మీరు క్లిక్ చేస్తే ఎప్పటికప్పుడు నా వీడియోస్ మీకు అందుతాయండి.
తెలుగు ప్రేక్షకులకు అలానే రైతు సోదరులకు నమస్కారాలు. నేను మీ ఆంధ్రప్రదేశ్ weather man Sai ప్రణీత్ని మాట్లాడుతున్నాను. ఈ వీడియోలో మనము ఆంధ్ర అలానే telangana రాష్ట్రాల యొక్క ప్రస్తుత వాతావరణ పరిస్థితి, అలానే రానున్న రోజుల్లో వర్షాలు ఏ విధంగా ఉండే అవకాశాలు మన తెలుగు రాష్ట్రాల్లో కనిపిస్తుంది అన్న విషయం గురించి మనం మాట్లాడుకుంటాం. అలానే వచ్చేసి వీడియోను అందరూ చివరి దాకా చూడండి, ఎందుకంటే ఈ వీడియోలో వచ్చేసి మనకు ఎల్నినో లానినా గురించి కూడా ఎలా ఉంటుంది, మన మన రాష్ట్రానికి ఎలా ఉంటుంది, telangana రాష్ట్రానికి ఎలా ఉంటుంది అన్న దాని గురించి వివరంగా మాట్లాడినాం కాబట్టి అందరూ చివరి దాకా చూస్తారని నేను ఆశిస్తున్నానండి. ఇక్కడ మనము వాతావరణ పరిస్థితిని ఒక్కసారి గమనిస్తే మనకు ఉత్తర భారతదేశంలో ముఖ్యంగా తీసుకుంటే రాజస్థాన్ కావచ్చు, మధ్యప్రదేశ్, అలానే ఛత్తీస్గఢ్, దాంతో పాటుగా వచ్చేసి మనకు ఉత్తరప్రదేశ్తో పాటుగా బీహార్, జార్ఖండ్ మీదుగా ఋతుపవన రేఖ అనేది ప్రస్తుతానికి కొనసాగుతుంది. ఈ ఋతుపవన రేఖ ఈ ప్రాంతంలో ఉండగా ఆంధ్ర అలానే telangana రాష్ట్రాల్లోకి మాత్రం చురుగ్గా ఋతుపవనాలు అనేవి మనకు కదులుతుంది. దీని వలన ఏమవుతుందంటే అక్కడక్కడ మాత్రమే మనం వర్షాలు అయితే చూడగలుగుతాం. ఎందుకంటే ఋతుపవన రేఖకి మనము చాలా దూరంగా ఉన్నాం కాబట్టి, ఎంతో దూరంగా ఉన్నాం కాబట్టి మన రాష్ట్రంలో అలానే telangana రాష్ట్రంలో వచ్చేసి అక్కడక్కడ మాత్రమే కొన్ని ప్రాంతాలకు మాత్రమే వర్షాలు అనేవి పరిమితం అంటే పరిమితం అవడం జరుగుతుందండి. ఇప్పుడు మనము ముందుగా వాతావరణ పరిస్థితిని ఒక్కసారి చూసే ముందుగా వాతావరణ అనాలసిస్ని ఒక్కసారి అంటే గాలుల విశ్లేషణని ఒక్కసారి పరిశీలించామంటే ఉత్తర భారతదేశం మీదుగా మనకు అంటే ఉపరితల ఆవర్తన ప్రాంతం అంటే ఋతుపవన రేఖ, ఉపరితల ఆవర్తన ప్రాంతాలు అంటే ఇక్కడ ఒక ఉపరితల ఆవర్తన ప్రాంతం, ఇక్కడ ఒకటి, మళ్ళీ అలాగే పైకి ఒకటి, ఇలా ఈ ప్రాంతం మీదుగా ఉండగా ఋతుపవనాలు అనేవి మన రెండు తెలుగు రాష్ట్రాల్లో చాలా అంటే చాలా చురుగ్గా మన కదులుతుంది. ఈ అంటే ఈ యొక్క ఋతుపవనాలు చురుగ్గా కదులుతుంది కాబట్టి వర్షాలు కూడా ఏమంటే చాలా తక్కువగానే మనకు మన అంటే మన మన రెండు తెలుగు రాష్ట్రాల్లో చాలా అంటే చాలా తక్కువగా మాత్రమే మనకు నమోదవడం జరుగుతుందండి. ఇప్పుడు మనం తీసుకుంటే ఒక్కసారి రాగల ఇరవై నాలుగు గంటల్లో తీసుకుంటే telangana రాష్ట్రాల్లో అక్కడక్కడ మాత్రమే ఈరోజు ఎలాగైతే మనకు కొన్ని ప్రాంతాలకే వర్షాలు పరిమితమైందో అలానే రేపు కూడా కొన్ని ప్రాంతాలకు మాత్రమే, అది కూడా ఉత్తర telangana జిల్లాలు ఆదిలాబాద్, కుమరంభీం ఆసిఫాబాద్, మంచిర్యాల, పెద్దపల్లి, దాంతోపాటుగా ఉత్తర ఈశాన్య telangana జిల్లాలు జయశంకర్ భూపాలపల్లి, అలానే తూర్పు telangana జిల్లాలు భద్రాద్రి కొత్తగూడెం జిల్లాల్లో అక్కడక్కడ మాత్రమే కొన్ని ప్రాంతాలకు మాత్రమే వర్షాలు పరిమితం అవడం జరుగుతుంది. hyderabad నగరంలో కానీ hyderabad నగర శివారు ప్రాంతాల్లో కానీ అక్కడక్కడ మాత్రమే రాగల ఇరవై నాలుగు గంటల్లో, అది కూడా సాయంకాల సమయం లేదా రాత్రి సమయాలలో మాత్రమే మనము వర్షాలు చూసే అవకాశాలు అయితే కనిపిస్తుంది. ఇంత స్వల్పంగా మనకు వర్షాలు అనేవి రేపు ఉండే అవకాశాలు కనిపిస్తుంది. అటు మనము రాయలసీమ జిల్లాలు తీసుకుంటే కర్నూలు, నంద్యాలలో అక్కడక్కడ మాత్రమే, కొన్ని ప్రాంతాల్లో మాత్రమే. దాంతోపాటుగా తిరుపతి, చిత్తూరు, నెల్లూరు జిల్లాల్లో అంటే కొన్ని ప్రాంతాలకు వర్షాలు పరిమితం అవుతుంది. మిగిలిన ప్రాంతాల్లో చాలా తక్కువ చోట్లలో మాత్రమే దక్షిణ ఆంధ్రప్రదేశ్లో నమోదయ్యే సూచనలు కనిపిస్తుంది. మధ్యాంధ్ర కావచ్చు, ఉత్తరాంధ్ర జిల్లాల్లో కావచ్చు, సాయంకాలం అలానే రాత్రి సమయాలలో వర్షాలకి చాలా అనువుగా, చాలా అంటే చాలా అనువుగా అలానే అనుకూలంగా మనకు తయారవుతోంది. కానీ వర్షాలు అనేవి విస్తారంగా ఉండదు, కానీ అక్కడక్కడ మాత్రమే ఈ ప్రాంతాల్లో కూడా, అంటే మధ్యాంధ్ర కావచ్చు, ఉత్తరాంధ్ర జిల్లాల్లో కూడా అక్కడక్కడ మాత్రమే వర్షాలు పరిమితం అవడం జరుగుతుంది. కొన్ని ప్రాంతాలకే పరిమితం అవుతుంది కాబట్టి ఏ ప్రాంతం అని మనం ఎగ్జాక్ట్ గా చెప్పలేము. సో అలానే మనము ఓవరాల్ గా తీసుకుంటే రేపు మనకు అక్కడక్కడ మాత్రమే వర్షాలు ఉంటుంది, పెద్దగా వర్షాలు అనేవి ఉండవు. అలానే రాగల పది రోజులు తీసుకున్నా కానీ ఈ రోజు నుంచి వచ్చే వారం ఆదివారం వరకు, అంటే ఒక వారం కంటే ఎక్కువగా మనం ఒక్కసారి దృష్టిలో తీసుకుంటే అప్పుడు కూడా అలాంటి పరిస్థితి కొనసాగుతోంది. మరి ఎక్కువగా వర్షాలు అనేవి లేవు. దాంతోపాటుగా ముఖ్యమైన వర్షాలన్నీ మన రాష్ట్రానికి పై భాగంలోనే పడుతుంది. ఎందుకంటే ఉత్తర భారతదేశంలో మాత్రం ఋతుపవన రేఖ ఉంది కాబట్టి మన రాష్ట్రానికి పైన ఉన్న ప్రాంతాల్లో మాత్రమే వర్షాలు ఉంటున్నాయి. ఒకటి మహారాష్ట్ర కావచ్చు, ఛత్తీస్గఢ్ కావచ్చు, ఒడిషా కావచ్చు, ఈ ప్రాంతాల్లో మనకు మంచి వర్షాలు పడుతున్నాయి. కానీ మన ఆంధ్ర, telangana అంటే మన రాష్ట్రం, telangana రాష్ట్రం రెండు రాష్ట్రాల్లో వచ్చేసి ఏమంటే వర్షాలు అనేవి మోస్తరు వరకే పరిమితమయ్యే సూచనలు కనిపిస్తుంది రానున్న రోజుల్లో కూడా. రానున్న రోజుల్లో వచ్చేసి ఏమంటే దక్షిణ కోస్తాంధ్ర జిల్లాల్లో కొంచెం వర్షాలు పెరుగుతుంది. అంటే దక్షిణ కోస్తాంధ్ర అంటే తిరుపతి, నెల్లూరు జిల్లాల్లో ఋతుపవనాల వల్ల వర్షాలు అనేవి బాగా పెరిగే అవకాశాలు కనిపిస్తుంది. కర్నూలు, నంద్యాల జిల్లాల్లో కూడా సాయంకాలం అలానే రాత్రి సమయాల్లో ఈ వారాంతం కావచ్చు, వచ్చే వారం కావచ్చు. అలానే ఉత్తర telangana కూడా, అలానే తూర్పు ఈశాన్య telangana జిల్లాలు, ఇంతకుముందు నేను చెప్పిన telangana జిల్లాలకు మాత్రం వర్షాలు పరిమితం అవుతుంది. hyderabad నగరంతో పాటుగా hyderabad నగరానికి పశ్చిమగా భాగ అంటే పశ్చిమ భాగంలో ఉండే ప్రాంతాలు సంగారెడ్డి, వికారాబాద్, దక్షిణ భాగంలో ఉండే ప్రాంతాలు నారాయణపేట, జోగులాంబ గద్వాల్ జిల్లాల్లో కూడా వర్షాలు అనేవి ఉండడం జరుగుతుంది. మధ్యాంధ్ర జిల్లాల్లో కూడా మనకు వర్షాలు ఉంటుంది. కానీ ఏమంటే గత ఆరేడు సంవత్సరాలతో పోల్చుకుంటే, అంటే రెండు వేల పదిహేడు నుంచి తీసుకుంటే ఒక్కసారి రెండు వేల పదిహేడు నుంచి రెండు వేల అంటే రెండు వేల ఇరవై నాలుగు వరకు తీసుకుంటే జూన్లో పడిన వర్షాలు వచ్చేసి ఆంధ్రప్రదేశ్ మొత్తానికి కాదు, ఆంధ్రప్రదేశ్ telangana రాష్ట్రాల్లో అత్యల్ప వర్షాలు, అంటే అతి తక్కువ స్థాయిలో మనకు వర్షాలు అనేవి నమోదవడం జరిగింది. అలానే జూలై కూడా అలాంటి పర్వమే ఉండే విధంగా న్యూమరికల్ వెదర్ మోడల్స్ అన్ని మనకు సూచిస్తున్నాయి. కాబట్టి నేను కూడా నా యొక్క అనాలిసిస్ ప్రకారం కూడా చెప్తే ఆల్మోస్ట్ అలానే కనిపిస్తుంది.
వర్షాలు అనేవి అంతగా లేకపోవడం అనేది మనకు జరుగుతుంది. అంటే వర్షాలు ఉంటాయి కానీ సాధారణం కంటే తక్కువగా ఉండే సూచనలు అనేవి ప్రస్తుతానికైతే ఎక్కువగా కనిపిస్తుంది. కానీ పసిఫిక్ మహాసముద్రంలో ప్రస్తుత కండిషన్స్, పసిఫిక్ మహాసముద్రంలో ప్రతి అంటే అంటే ప్రస్తుత వాతావరణ పరిస్థితిని మనం ఒక్కసారి క్షుణ్ణంగా పరిశీలిస్తే వేరే విధంగా ఉండే విధంగా కూడా మనకు కనిపిస్తున్నాయి. దాని గురించి ఇప్పుడు మనం మాట్లాడుకుంటాం. ఇక్కడ మనం ఒకసారి ఈ మ్యాప్ కొంచెం గందరగోళంగా ఉంటుంది అందరికీ, ఎందుకంటే ఇది చాలా కొత్త మ్యాప్గా కనిపిస్తుంది. సో ఇంతవరకు నేను ఇంతవరకు వీడియోస్లో కూడా గత కొన్ని వీడియోస్లో కూడా పెట్టడం అనేది చేయలేదు ఇప్పుడు ఇట్లాంటి మ్యాప్స్ అనేవి. సో ఇట్లాంటి మ్యాప్స్ వచ్చేసి ఎందుకు పెడతానంటే మీకు అవగాహన పెంచేదానికి. ఇక్కడ మనం తీసుకుంటే ఇండో పసిఫిక్ మహాసముద్రంలో అంటే పసిఫిక్ మహాసముద్రం మొత్తంగా ఈ ప్రాంతంలో ఉండేదాన్ని బట్టే ఎల్నినో లానినా అని చెప్తాం. ఈ ప్రాంతం మొత్తంలో ఎక్కువగా ఎర్రగా ఉంటే ఎల్నినో అంటాం. అలానే తక్కువగా అంటే తక్కువ ఎరుపుతో ఎక్కువ మనకు నీలి రంగుతో ఉంటే లానినా అంటాం. తెల్లటి రంగుతో ఉంటే అది న్యూట్రల్ అని అంటాం. ఇక్కడ మేము అందరూ ఒకసారి గమనిస్తే ఏది ఎక్కువగా ఉందని మీరే చెప్పొచ్చు. నాకు తెలిసి ఏది ఎక్కువగా లేదు, ఎందుకంటే నీలి రంగు కనిపిస్తుంది కొంచెం కొంచెంగా, ఎర్రటి రంగు కనిపిస్తుంది కొంచెం కొంచెంగా, తెల్లటి రంగు కూడా కనిపిస్తుంది కొంచెం కొంచెంగా. సో అన్ని విధాలుగా మనకు అన్ని రంగులు కనిపిస్తున్నాయి మనకి ఇక్కడ. అంటే ఏంటి, టెంపరేచర్ అనేది ఇక్కడ చూస్తే కింద చూస్తే పాయింట్ జీరో వన్ అంటే సున్నాకి దగ్గరగా ఉంది. అంటే అటు ఎల్నినో కాదు, అటు లానినా కాదు, న్యూట్రల్ భాగంలో మనకు ఉంది. అంటే ఎక్కువగా వేడిగా లేదు పసిఫిక్ మహాసముద్రం, ఎక్కువగా చల్లగా లేదు పసిఫిక్ మహాసముద్రం, రెండింటి మధ్యలో ఇరుక్కపోయింది. సో మనం గత కొన్ని ఏళ్ళగా చూస్తే ఒకటి ఎల్నినో లేదా లానినా ఏదో ఒకటి ఉండేది. కానీ ఇప్పుడు ఏది కాకుండా అటు ఇటు కాకుండా కొంచెం తేడాగా మనకు కనిపిస్తుంది. సో దీనిలో వచ్చేసి ఏమంటే ఇప్పుడు ప్రస్తుతానికైతే మనకు లానినాగా మనకు మోడల్స్ అన్ని మనకు ప్రొజెక్ట్ చేస్తున్నాయి. కానీ రానున్న రోజుల్లో పరిస్థితి ఏ విధంగా మారుతుందంటే మ్యాడన్ జూలియన్ ఆసిలేషన్ యొక్క ప్రభావం అనేది ఆగస్ట్ నెలలో మనం చూసే అవకాశాలు అయితే కనిపిస్తుంది. కాబట్టి రైతులు కానీ, సామాజిక అంటే మనం వచ్చేసి ప్రజలు, సమాజంలో ఉండే ప్రజలు కానీ ఒక్కటి గుర్తుపెట్టుకోవాల్సింది ఏమంటే ప్రతి సంవత్సరం ఒకేలాగా ఉండదు. మనకున్న ఐదు వేలు ఎలా వేరువేరుగా ఉంటుందో ప్రతి సంవత్సరంలో కొన్ని కొన్ని కొత్త కొత్త మార్పులు వస్తూ ఉంటుంది. ఒక సంవత్సరంలో ఏంటంటే వర్షాలు అనేవి అన్ని చివరిలో పడతాయి. ఇప్పుడు మనకు సెప్టెంబర్ కావచ్చు, ఆగస్ట్ నెలలో కావచ్చు, లేదా అక్టోబర్ మొదట్లో కూడా కావచ్చు. కొన్ని సంవత్సరాల్లో ఏమంటే అన్ని నెలల్లో సమంగా పడుతుంది. కొన్ని సంవత్సరాల్లో జూన్ జూలైలో దుమ్ము లేపి ఆగస్ట్ సెప్టెంబర్ అంతా ఏదో పడినట్టే పడినట్టు మనకు వర్షాలనే ఉంటుంది. ఈసారి ఒకసారి గమనిస్తే నాకైతే ఆగస్ట్ సెప్టెంబర్ నెలలో కొంచెం పాజిటివ్గా మనకు ఉండే విధంగా కనిపిస్తుంది.
కానీ ఒకటి మాత్రం చెప్పగలుగుతాను ఏంటంటే ఆగస్టు నెలలో కొంచెం మనం వర్షాలు చూసే అవకాశాలు అయితే కనిపిస్తుంది. ప్రత్యేకించి telangana రాష్ట్రం కావచ్చు, రాయలసీమ జిల్లాల్లో కావచ్చు, కొద్ది గొప్ప మనం వర్షాలు చూసే అవకాశాలు అయితే కనిపిస్తుంది. కానీ ఈ సంవత్సరం మొత్తం ఏ విధంగా ఉంటుంది అన్న దాని గురించి నాకు కూడా అంత అవగాహన లేదు. ఎందుకంటే మనకున్న సాంకేతిక పరిజ్ఞానం కావచ్చు, మనకున్న ఈ టెక్నాలజీ యొక్క అడ్వాన్స్మెంట్ కావచ్చు, ఒక పరిమిత స్థాయి వరకే మనకుంది. ఎంత అనాలిసిస్ చేసినా కానీ, నేను కానీ మీరు కానీ ఎవరు కానీ అనాలిసిస్ చేసినా కానీ ఎక్కువ అనాలిసిస్ అనేది మనం చేయలేము. ఎందుకంటే మనకు కూడా కొన్ని లిమిటేషన్స్ ఉంటాయి. ఏదన్నా ఒక అబ్జర్వేషన్ తీసుకున్నా కానీ, ఏదన్నా ఒక ఫోర్కాస్ట్ తీసుకున్నా కానీ దానికి కూడా ఒక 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 అంటే ఒక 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 స్థాయి వరకే మనం వెళ్ళగలుగుతాం, కానీ ఆ స్థాయిని మించి మనం పోలేము. సో ఇప్పుడు మనం చెప్పే అంటే చెప్పాల్సింది ఏంటంటే జూలైలో మనం అంతగా వర్షాలని ఎదురు చూడలేము, కానీ ఆగస్ట్ నెలలో అయితే కొంచెం ఒక పాజిటివ్ హోప్ అనేది మనకు ఉండే సూచనలు ప్రస్తుతానికి మనకు కనిపిస్తుంది. రానున్న రోజుల్లో కూడా ఈ యొక్క సంకేతం ఎలా ఉంటుంది అన్న దాని గురించి వీడియోస్ అనేది నేను ఇవ్వడం జరుగుతుంది. ఇది అండి ఇవాళకి వాతావరణ update. Thanks for watching this video అండి.